విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి మీకోసం ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే తులారాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల చతుర్థ స్థానం లోపల ఎలాంటి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే కుజుడు అలాగే శుక్రుడు అలాగే బుధదేవుని సంబంధం ఉండడం వల్ల ఎంతో కాస్త కాస్త ఒత్తిడి అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. పంచమ స్థానంలో ఉన్న శనిదేవుడు ఏదైతే ఉందో ఇది కాస్త మీకు ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల ప్రత్యేకంగా కనుక చూసుకుంటే కేతు షష్ఠ స్థానంలో రాహు ఉండడం వల్ల కాస్త తులారాశి వారికి రాబోయే రోజుల్లో స్ట్రగల్స్ ఎక్కువ ఉంటాయి. స్ట్రగల్స్ చాలా ఎక్కువ అయితే ఉండబోతున్నాయి. ఇంకో పాయింట్ ఏంటంటే తులారాశి వారికి ప్రస్తుతం ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే మీరు చూడండి, ద్వాదశ స్థానంలో ఉన్న కేతు షష్ఠ స్థానంలో ఉన్న రాహు మీకు దేశ విదేశాల నుంచి సంబంధాలు రాబోయే రోజుల్లో చాలా చాలా ప్రబలంగా అయితే ఉండబోతున్నాయి. ఈ తులారాశి వారు ఎవరైనా ఉండని వాళ్ళు చూడండి, ప్రస్తుత జీవితం లోపల వాళ్ళకి హెల్త్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, కాదనట్లేదు. ఎందుకలా అంటే ఈ శని దృష్టి సంబంధం అదే రకంగా దేవగురు బృహస్పతి సంబంధం కనుక చూసుకున్నట్లయితే ఇది ఆరోగ్యపరంగా ఇబ్బంది అయితే తప్పకుండా ఇచ్చి తీరుతాడు. దాంతోపాటు ఒక పక్కన ఆరోగ్య సమస్యలతో పాటు ఇంకో పక్కన అవకాశాలు కూడా చాలా అయితే ఇవ్వబోతున్నాడు. ఎవరైతే ప్రత్యేకంగా ట్రావెలింగ్ ఎక్కువ చేస్తుంటారో అలాంటి వారికి రాబోయే రోజుల్లో గొప్ప గొప్ప అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో చాలా అయితే ఉండబోతున్నాయి. ఎవరైతే టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉందో, బిజినెస్ ఎవరైతే ఎవరైతే ఉందో వాళ్ళకి రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతుంది. ప్రజల నుంచి ఆధార అభిమానం పొందే అవకాశం చాలా ప్రబలంగా ఉండబోతుంది అని ప్రజల నుంచి ప్రేమ గుర్తింపు పొందే అవకాశం కూడా బాగానే ఉండబోతుంది. ఇక ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి మీరు, బిజినెస్ మెన్స్ ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వాళ్ళు కాస్త మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించండి. తొందరపాటులో కనుక మీరు చేసినట్లయితే సమస్య ఎదుర్కొని చాలా అవకాశం ప్రబలంగా ఉండబోతుంది. ఎందుకలా అంటే కుజుని చతుర్థ దృష్టి, శని మూడో దృష్టి, సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి ఒక విషయం కనుక చూసుకున్నట్లయితే ఇది మీకు కాస్త తొందరపాటు చాలా చేస్తుంటారు.
ఏది మొత్తం ఆలోచించకుండా కనుక మీరు తొందరపాటు చేసినట్లయితే సమస్య తర్వాత మీరే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా అన్ని అన్ని విషయాల గురించి ఎక్కువ ఆలోచించి పరిశీలన చేసిన తర్వాతే అడుగు ముందుకేయండి. తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు అసలు తీసుకోకండి. విద్యార్థులకి బాగానే ఉండబోతుంది. మరి అంత ఎక్కువ అయితే ఒత్తిడి కనిపించలేదు. కాస్త బాధ కలుగబోతుంది. ఎలాంటి విషయాల్లో బాధ అంటే మీరు చాలా చేశారు కానీ దాని రిజల్ట్ సరిగ్గా దక్కట్లేదండి. ఎంత మనం కష్టపడుతున్నామో అనుకున్నంత రిజల్ట్ దక్కలేకపోవడం వల్ల కోపం ఏదైతే ఉందో అది ఎక్కువ పెరుగుతుంటుంది. ఈ విద్యార్థుల కూడా పరిస్థితి రాబోయే రోజుల్లో అదే విధంగా అయితే ఉండబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, ఇక్కడ తులారాశి వారు చతుర్థ స్థానంలో శుక్రుడు కూడా ఉన్నాడు. ఒక విషయం అంటే భౌతిక జీవితం లోపల సుఖాలు సౌకర్యాలు తప్పకుండా పొందుతారు. ఇది ఒక మంచి ధన ధనయోగం. ఎందుకంటే మీ అత్తగారి నుంచి మామగారి నుంచి ఏదైనా మీకు డబ్బు రావాల్సినట్లయితే ఈ సమయకాలం లోపల గ్రహస్థితి బలానుసారంగా అయితే ఉండబోతుంది. మీ జాతకంలో ఆ రకంగా గ్రహస్థితి కనుక లేకపోతే పర్వాలేదు, దాని గురించి ఎక్కువ ఆశ పెట్టుకోకండి. జాతకంలో కూడా అదే రకంగా గ్రహస్థితి కనుక ఉన్నట్లయితే గోచర గ్రహస్థితి జాతక గ్రహస్థితి చాలా కాంబినేషన్ రేర్లీ అయితే అవుతుంటుంది. ఇది గోచర గ్రహస్థితి ఆ సందర్భానికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఎవరైతే రాజకీయ క్షేత్రాల్లో ఉన్నారో వాళ్ళకి కాస్త రాబోయే రోజుల్లో తొందరపాటు ఇలాంటి విషయాలు చేయకుండా కాస్త ఒత్తిడి లోపల నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఏదైనా నిర్ణయాలు కనుక తీసుకోవాల్సి వచ్చినట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ తులారాశి వారు ఒక విషయం తెలుసుకోండి. డబ్బు వ్యవహారం లోపల ఏదైనా మీ డాక్యుమెంట్ పైన కనుక సైన్ చేయాలనుకున్నట్లయితే చూసుకొని చేయండి. లాభాధిపతి పంచమ స్థానం లోపల పంచమాధిపతి వెంట ఉండడం వల్ల ఏంటంటే అతి ఆశ వల్ల అతి ఆశ వల్ల దురాశ కలుగుతుంటుంది. కాబట్టి ఏదైనా విషయం పైన డాక్యుమెంట్ పైన షేర్ మార్కెట్ కావచ్చు, ల్యాండ్ ఎస్టేట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఎన్ని ఎలాంటి చోటైనా కావచ్చు, అతి ఆశ కనుక ఉన్నట్లయితే ఆ చోటు మీరు మోసపోయే అవకాశమే ప్రబలంగా ఉండబోతుంది. కాస్త సంతాన భవిష్యత్తు వల్ల కాస్త ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. అండ్ దాంతోపాటు వాళ్ళ వ్యక్తిగత జీవితం వల్ల మీరు బాధపడే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ ప్రొఫెషనల్ లోపల తులారాశి వారు చాలా బాగుండబోతుంది. ఎవరైతే ప్రొఫెషనల్స్ ఏ విధంగానే కావచ్చు, ఏ రంగంలో ఉన్నా కావచ్చు, వాళ్ళకి చాలా బాగానే ఉండబోతుంది. ఓవరాల్గా తులారాశి వర్గంగా చూసుకుంటే ఫ్యామిలీ ప్రాబ్లం వదిలేసి వదిలేసినట్లయితే కాస్త మదర్ హెల్త్ కావచ్చు, మీ వ్యక్తిగత ఫ్యామిలీ వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి వదిలేసినట్లయితే కెరియర్ పరంగా, ప్రొఫెషనల్ పరంగా, బిజినెస్ పరంగా బాగానే ఉండబోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టు కనుక చేయడానికి మీరు ప్రయత్నించినట్లయితే అన్ని చక్కగానే జరుగుతాయి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న కలహాలు అయితే తప్పకుండా జరుగుతుంటాయి. మిస్ అండర్స్టాండింగ్ చాలా ఎక్కువ అయితే జరుగుతాయి. అది కనుక వదిలేసినైతే పర్వాలేదు. ప్రతిరోజు మీరు సిద్ధ కుంజికా స్తోత్రం చదువుకోండి. ఎంత ఎక్కువ సిద్ధ కుంజికా స్తోత్రం చదువుకుంటారో అంత బాగుంటారు. అలాగే ఆడవాళ్ళ నుంచి మరీ దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. లేకపోయినట్లయితే కొన్ని సందర్భాల లోపల మీరు మోసపోయే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.